ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Agaro grand egg boiler and poacher అండి. 2 in 1 steel బాడీతో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. ఆటోమేటిక్గా ఆఫ్ అయితే అయిపోతుంది. 3 మినిట్స్లో అండ్ ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకోవచ్చు. ఇలా ఒక ఎగ్ ట్రే అయితే వస్తుంది. మొత్తం 8 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవచ్చు. ఇదైతే మెజర్మెంట్ కప్ అండి వాటర్ పోయడానికి. అండ్ బ్యాక్ సైడ్ ఒక పిన్ను కూడా వస్తుంది ఎగ్ని పగలగొట్టేసి మనం యూజ్ చేయడానికి. పోచర్ అన్నాం కదా, అంటే ఎగ్ బాయిల్ చేసి ఈ ట్రేలో వేసేసామనుకోండి 4ది వస్తుంది. అండ్ లిడ్ కూడా వస్తుంది అనమాట, ట్రాన్స్పరెంట్ది. అండ్ ఎగ్ పగలగొట్టి అందులో పోసాక హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం ఎగ్ కర్రీ కూడా చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. వైర్ అంతా చుట్టేసి దాంట్లో చుట్టి పెట్టేయచ్చు అనమాట. వాడేటప్పుడు వాడుకొని పక్కన కూడా పెట్టుకోవాలన్నా ఈజీగా కనపడకుండా పక్కన పెట్టేసుకోవచ్చు. గ్రిప్పర్ కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది యూజ్ చేసి మీకు ప్రోడక్ట్ ఎలా ఉందో చెప్తాను నేను. సో ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకుని 8 ఎగ్స్ అయితే పెట్టేశాను. ఒకేసారి 8 ఎగ్స్ మంచిగా బాయిల్ అయిపోతాయి ఈవెన్గా. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఉన్న వాళ్ళకి కానివ్వండి, డైట్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఇది ఒకటి ఉందనుకోండి టైం అయితే చాలా సేవ్ అవుతుంది. సో 3 to 5 మినిట్స్లో మనకి ఎగ్ అయితే మంచిగా ఉడికిపోతుంది అనమాట. సో అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది కాబట్టి మనం తీసేసి ఎగ్స్ అయితే పొట్టు వలిచేసేసి పిల్లలకి పెట్టేయచ్చు, పెద్దవాళ్ళకు కూడా పెట్టేయచ్చు. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేయండి. నేను ఇది సెకండ్ టైం మీకు చెప్పడము, చాలామంది బాగుందని చెప్పేసి కూడా తీసుకున్న వాళ్ళు రివ్యూ ఇచ్చారు. Thank you so much అండి. ఎగ్ అయితే చక్కగా ఉడికిపోయిద్దండి. ఎటువంటి పగుళ్ళు కారడం ఇలాంటివి అయితే ఏమీ ఉండదు. చక్కగా చక్కగా ఉడికిపోయిద్ది. సో నేను ఇలా 8 ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి టమాటో ఎగ్ కర్రీ అయితే చేశాను. ఇంకొకటి ఇది పగలగొట్టిన తర్వాత పోచర్లో ఎలా చేస్తాం ఏంటనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి అది కూడా తీసి పెట్టాను. ఇదిగోండి ఎగ్ అయితే పగలగొట్టేసి ఈ ట్రేలో అయితే పోసేసుకున్నాను. నేను ఇది ఆల్రెడీ ఎగ్ ఆమ్లెట్ లాగా కర్రీ చేసేసి మీకు పోస్ట్ చేసి చూపించాను. ఇందులో అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఒక్కొక్క ఆమ్లెట్ వేసి తీయడం కన్నా ఒకేసారి 4 ఎగ్స్ పగలగొట్టేసి ఇందులో వేసి ఉప్పు కారం పసుపు కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసి ఈ బాయిలర్లో అయితే ఉడికిచ్చేసాను. ఒక మా మఫిన్స్ కప్ కేక్స్ ఉంటాయి కదండి, సో వాటిలో ఉబ్బిపోయాయి. చాలా అంటే చాలా ఒక స్పాంజ్ ముక్కల్లో వచ్చాయి అనమాట. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే. కావాలన్న వాళ్ళు పర్చేస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? కొత్తగా ఛానల్ చూస్తుంటే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం మొన్న మెట్లే వేసారు, చూశారు కదా, మెట్లే వేసారు. వేరియేషన్ టైల్స్, బాత్రూమ్ టైల్స్ ఇవన్నీ అయిపోయినాయి. ఈరోజు ఇది ఏదైతే ఉందో బయట ఈ పార్కింగ్ టైల్స్ అన్నీ వేయడానికి మొత్తం క్లీన్ చేశారనమాట. ప్రజెంట్ ఈరోజు ఇక్కడ దాకా అయిపోయిందంట. మరి అది వేస్తారో ఇప్పుడు వేస్తారో తర్వాత వేస్తారో తెలీదు. ఇసుకంతా అటు నుంచి మోసుకొచ్చేసి ఇదిగోండి అక్కడ వేసుకున్నారు. ఇప్పుడు వాటర్ పట్టాను, పైకి వాటర్ ఎక్కుతున్నాయి. నిన్నేమో మొత్తం కరెంట్ వాళ్ళు మొత్తం కరెంట్ వైరింగ్ లాగారు. సర్వీస్ వైర్ కూడా బిగించేశారన్నమాట. మొత్తం చూపిస్తాను. సర్వీస్ వైర్ మొత్తం లాగారు. లాగి అదిగోండి అక్కడ కొట్టి అక్కడ అవన్నీ చుట్టి పెట్టారనమాట. ఇవన్నీ టెస్టింగ్ల కోసం ఆపారు. కరెంట్ వైరు లైన్ మ్యాన్ వచ్చి అక్కడ కనెక్షన్ ఇస్తే కనుక ఇది టెస్టింగ్లు అనేవి చేస్తారు, చేసి కంప్లీట్ చేస్తారు. ఈ ట్యాప్లు ఇవన్నీ బిగించేశారు. ఇదిగోండి ఇక్కడ బాత్రూంలో ఇది ఒక ట్యాపు, ఇక్కడ ట్యాపు, ఇక్కడ ట్యాప్లు, మొత్తం ట్యాప్లు అన్నీ బిగించేశారు. రిక్షాలు వస్తున్నాయా? దానికి ఆ పైప్కే కనెక్షన్.
అది గురు ఏదన్నా కట్టు గురు, ఎంత కట్టినా ఆగట్లా, ఇనప వైరు కానీ ఏదన్నా.
పైపు ఎక్కడన్నా మెలుగుబడినట్టుంది. పైపు ఎక్కడన్నా మెలుగుబడినట్టుంది. మెలుగు పడింది గురు, ఇది లావు. అదే.
ఇసుకంతా మళ్ళీ సరి చేస్తున్నారండి, ఆపేశారు పని. ఇదిగోండి సిమెంట్ కట్టలు కూడా వచ్చినాయి. ఇదిగోండి వచ్చారు, అలా వెళ్ళిపోతున్నారు. ఇది మొన్న కూడా అంతే వచ్చాడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు అంతే. లేదండి, రాము వాళ్ళ చుట్టాలు ఎవరో చనిపోయారంట, రాము వాళ్ళ చుట్టాలు ఎవరో చనిపోయారంట, అందుకని వెళ్ళిపోతున్నాడు అనమాట. అది. Hi friends, welcome back to our channel. Friends అందరు గుడ్ మార్నింగ్. ఇదిగో ఈరోజు వచ్చారు మళ్ళీ, నేను వేసిన ఇసుక ఈరోజు సిమెంట్కి వెళ్ళిపోయారు, పని అయితే స్టార్ట్ చేస్తున్నారు. గురు ఈరోజు బయట మొత్తం అయిపోతాయి టైల్స్ సందులో.
అయిపోతుంది.
ఈరోజు మొత్తం పార్కింగ్ టైల్స్ అనేది మొత్తం కంప్లీట్ వాష్ అవుట్ అంట. ఈ స్టెప్స్ కూడా అయిపోతాయా? అవగా అవునా?
ఇది అవతమే గగనం.
ఇవన్నీ అవ్వాలి కదా.
సో నాగార్జున సినిమా గగనం అంట. ఈ అవటం పడ్డది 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 పడ్డది, బలి వచ్చింది.
మన చూడు మొక్క ప్రాణం మెరిగిపోయిన ప్రాణం పోతుంది.
అదండి.
ఎక్కడైనా
ఇదిగోండి
ఇక ఇక్కడ పెట్టి లెవెల్ వేయాలి ఇంకొద్దిగా.
మ్యాన్ హోలేగా గురు అది.
మేడం హాల్
అవన్నీ మూసుకుపోయినాయండి. అంటే పట్టా అవి పెట్టారు గురు, పట్టలేదు ఇప్పుడు అందులో.
ఇది మామూలు పైపే కదా, దీనికి లేదు.
పట్టా ఉన్ను ఈ పెయింటింగ్ వాళ్ళు కొంతమంది
అండర్ గ్రౌండ్ వర్క్ బాగా చేస్తాడండి మనోడు, నిదానంగా చక్కగా చేస్తాడు. నేను మీకు ఆ రోజు వీడియోలో కూడా చెప్పా కదా, ఆ మ్యాన్ హోల్ ఇక్కడ మ్యాన్ హోల్ అక్కడ మ్యాన్ హోల్ అవి ఈరోజు తెలుస్తాయి. ఈరోజు మొత్తం నీట్గా తీస్తాడు కదా, ఈరోజు తెలుస్తాయి అన్నమాట.
బొచ్చిస్తానా అంగరేసంగా
బయటపడేసేది అది పనికొచ్చేది కదా. ఒకవేళ అలా తీయకుండా నువ్వు సిమెంట్ వేస్తే ఏమయ్యేది?
ఏది ఇదా?
అది
అది కింద అది బురదలా కదా గట్టి పట్టిద్ది,
మాన్యువల్ కదా, నీకు ఓపెన్ ఉండాలి కదా మరి. ఇప్పుడు నేను పూర్తి చేసేస్తే రేపు డ్రైనేజ్
మరి అదంతా తీయాలా?
ఎటు అక్కడ పెట్టాలి కదా, అందుకని తీయటం, లేకపోతే వేసేయచ్చా?
సిస్టమ్ అయిపోయింది కదా.
ఓకే.
ఏ?
కొంతమంది గిట్టనోళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళు ఏమంటున్నారంటే ఎందుకురా బాబు వాళ్ళని అడిగి అడిగి చంపేస్తున్నా, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని అది ఇది అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకి నేను చెప్తానమాట, వాళ్ళు ఆల్రెడీ నాకు ఒకసారి చెప్తారు ఏది గురు అంటే, వాళ్ళు చెప్పడానికి ప్రిపేర్ అయినప్పుడు నేను అంటాను వద్దు ఒకేసారి నేను వీడియో తీస్తా కదా చెప్పు. ఎందుకు అడుగుతానో చెప్పాగా గురు, పని చేయించుకుంటారు కదా, వాళ్ళకు కూడా అర్థమైంది మనం ఏం పని చేస్తున్నాం ఏంటనేది క్లియర్గా అర్థమైంది. మనం పని చేయించుకుందాం అంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. సో వాళ్ళకు కూడా ఒక మాట అర్థమైద్ది, మనం ఎందుకు చేస్తాం, అసలు ఇది ఎందుకు చేయాలి ఏంటి అని. కొంతమంది మేస్త్రీలు ఏంటంటే కొన్ని మాటలు చెప్తారు, అది అలా కాదులేమ్మా మాకు తెలుసు కదా, అదంతే ఇది ఇంతే అని చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. అదే మనం దాని వివరం తెలుసుకొని నేను మీకు చెప్పాను అనుకో, నెక్స్ట్ టైం మీరు చేయించుకునేటప్పుడు అది అలా కాదంటే అది దీనికి చేస్తారంటే మీరు మాకు కావాల్సిందే, మీరు మాకు చేయాల్సిందే అని చెప్పేసి చెప్తారు. కేసీపీ దేనికి వాడతారు, సాగర్ దేనికి వాడతారు, ఏ పంపులు ఎక్కడ వాడతారు, ప్లాస్టిక్ బయట ఎందుకు పెడతారు, స్టీల్ లోపల ఎందుకు పెడతారు, వేడి నీళ్ళకి బ్రాస్ ఎందుకు వాడతారు, ఇలా రకరకాలు ఉంటాయి.
తెచ్చి సిమెంట్ పట్టుకెళ్ళిపో, పట్టుకెళ్ళిపోయినా
అది నేను అడిగి వాళ్ళని ఇసుకించడానికి కారణం ఏంటంటే అది మీకు అర్థం అవటం కోసం అని చెప్పేసి నేను కేవలం
హలో.
పాపలేమా
అడుగుతాను. వాళ్ళని పని చేసుకొని రా, ఎందుకురా బాబు, ఒరే ఏందిరా అయ్యా నీ సోదేందయ్యా అని ఒకళ్ళు కావాలని కామెంట్లు పెడుతున్నారు.
నీ స్విచ్ ఏమో కిచెన్లో, కింద కిచెన్లో పైన బల్ల మీద ఉంటుందబ్బా.
వాళ్ళకి చెప్తున్నాను అనమాట, అమ్మ నేను వాళ్ళని పని ఆపేసి ఏమి చేయను, నేను రోజు మొత్తం మీద మహైతో పావుగంటే నా కోసం పని కేటాయించి టైం కేటాయించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
నాదేమో నేను తీసుకెళ్ళిపోయాను. ఇదా?
సో దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఆ మనిషి ఎంత బాగా చేస్తున్నాడు ఏంటి అన్నది మీకు తెలిసిద్ది.
ముళ్ళేసేదా?
అది రేపు ఎప్పుడన్నా అతనితో పని చేయించుకోవాలి అనుకున్నప్పుడు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఆ కుర్రోడు బాగా పని చేస్తాడు అని చెప్పేసి. సో దానివల్ల ఆయనకి లాభం అనమాట.
కబోర్డ్లు వేస్తున్నారా?
అది అర్థమైంది కదా. సో అది మనం ఏ పని చేసినా కానీ తలా తోక ఉండేటట్టే చేస్తాము. మధ్యలో నడుము ముక్క తీసుకొచ్చేసి ఇది పిల్లి ఇది కుక్క అని చెప్పి చెప్పను నేను. ఒక మనిషి గురించి మనం సర్టిఫికేట్ ఇస్తున్నామంటే పూర్తిగా తెలుసుకొని ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా పని చేస్తున్నారు ఏంటనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా కాబట్టి అది ఎందుకు చేస్తున్నారు ఎందుకు చేయట్లేదు అనేది చెప్తాను. ఓకేనా? మీరు కూడా ఈ వీడియో చూసేది అందుకే కదా, ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏది ఎలా చేయాలి, ఏది ఎలా చేయకూడదు అని. ఓకేనా? అది రాము, మొన్న ఒకళ్ళు కావాలని ఒరే ఏందిరయ్యా ఆయన్ని పని చేసుకొని ఇవ్వు, పని చేసుకొని ఇవ్వు అని చెప్పేసి పెడుతుంటే చెప్తున్నా.
ఓకే. యా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్లాస్టింగ్లు అయితే చిచి ఫ్లోరింగ్ అయితే లాగేస్తున్నారు. ఫ్లోరింగ్ లాగిన తర్వాత టైల్స్ అయితే వేస్తారు. గురు ఏంటి చిప్స్ మందేనా? అక్కడ ఉంది అదే ఇది.
అంతే.
ఇప్పుడు మోసుకున్నారా?
మోసాం.
ఎన్ని కష్టాలు వచ్చినాయి గురు.
ఏం చేస్తాం
అలనాడు ఆ అన్నమయ్యకి వచ్చినట్టుగా ఈనాడు నీకు వచ్చినాయి, నాకు వచ్చినాయి.
అంతే, తప్పదు, చేసుకుంటూ పోవడమే.
ఏం చేస్తాం మరి, ఇంకేం చేస్తాం, సచ్చినోడి బిల్లుకి వచ్చిందే గ్యారేజ్. సో అయితే ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం చిప్స్ ఇవన్నీ కలిపేసుకున్నారు. ఆంటీ గారు ఏమో అక్కడ ఇసుక అది కలుపుతున్నారు. మొత్తం లెవెల్ అన్నీ వేసేసుకున్నారు. అక్కడ వరకు రావాలి.
ఆమె ఏం పని చేయట్లేదు ఫ్రెండ్స్, ఆమె ఏం పని చేయట్లేదు ఫ్రెండ్స్, ఆడుకుంటుంది. ఆమె పనిలో పెట్టుకోమాకండి ఎక్కడైనా సరే.
గురు మీ మీద మీకే కంప్లైంట్లా?
ఏ కూలి దండగా ఫ్రెండ్స్ ఆమెకి.
చేసుకోండి బిర్యానీ
ఆంటీ నిన్నే అంటున్నారు. అది అయ్యా ఇప్పుడు వెళ్ళిపోయింది అనుకో, ఇప్పుడు వెళ్ళిపోయింది అనుకో
చేసుకుంటామమ్మా, మేమే చేసుకుంటాం.
చేసుకోవయ్యా.
వెళ్ళిపోతే వెళ్ళిపోయి ఫ్రెండ్స్.
ఇంకేం లేదు. సో ఇదిగోండి గురు, అక్కడ హైట్ అంతేనా? ఇంకా అక్కడ కూడా పార్కింగ్ టైల్స్ కానీ లేకపోతే బాత్రూమ్ టైల్ కానీ అంటించేసి లాస్ట్లో పెట్టయ్యి,
అంతేగా.
సిమెంట్ కొట్టండి కొట్టండి అంటే కొట్టారు కాదు, అక్కడ అడుగు పెట్టారు తిరిగింది.
ఏ మిగిలితే అయ్యి. అక్కడ కూడా టైల్ అంటించాల్సి వచ్చింది కదా గురు, ఆ డిజైన్ టైల్స్ ముక్కలు.
అవి ఈ అనవసరం గురు. ఇదే వేసేది దానికి చుట్టూ కటింగ్స్ బార్డర్ అంటించుకో, నీట్గా ఉంటుంది. ఇప్పుడు అంటించాలన్నా దీని కింద నీకు కుదరదు. మనోడు ఒండ్రు కిందకు వచ్చేసింది.
ఓకే.
ఆ రోజే గిక్కుని ఉంటే బాగుండేది. అయినా అనవసరం, అవి కిందకి దిగ్గకూడదు.
సరేనబ్బా. మొక్కలు కూడా పెట్టేస్తారు ఈరోజు ఏమన్నా?
అబ్బే ఇక్కడికే 12 అయిపోతుంది.
ఏం బెటర్గా జస్ట్ వర్క్ అయింది.
ఇంకా ఫ్లోరింగ్ లాగాలి, ఇంకా సరిగ్గా ఇంకా సున్నం సరిపోదు, మళ్ళీ ఇసుకెళ్ళి మోసుకోవాలి.
ఓకే ఓకేనబ్బా.
మొన్న ఇద్దరు మగవాళ్ళు 12 దాకా మోస్తున్నారు.
2,000 years later.
Hi friends, good morning, శుభోదయం. ఫ్రెండ్స్ అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? సార్ మనోడు ఆ బాహుబలి ఫస్ట్లో హీరోయిన్ కోసం నిలువునా అని గాల్లో నీళ్ళల్లో ఎగురుకుంటూ వెళ్తాడుగా, అలా ఎగురుతున్నాడు కుర్రోడు. ఏం పాట గురు అది?
ఏమో గురు మర్చిపోయా.
కొండల్లోంచి దూక్కుంటూ వెళ్తాడుగా. తమన్నా ఏమో అదిగో పైనుండి చేయి చూపిస్తుంది, మనోడేమో చేతిలో ఉన్న రేకుతో అలా అలా అందుకుంటా ఉన్నాడు అనమాట. సో ఫ్రెండ్స్ ఇదిగో ఇంటికి పెయింట్లు అయితే వేస్తున్నారనమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చారు పెయింటింగ్ వాళ్ళు. ఈసారి కంప్లీట్ అయిపోద్ది. కంప్లీట్ అయిపోద్దా గురు?
కంప్లీట్ అయిపోయింది.
లోపల కూడా డబుల్ కోటింగ్లు వేస్తారా?
వేసేస్తాం.
సో మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తారంట. నిన్న వచ్చారు, నిన్న వచ్చి వెనకమాల వర్క్ అంతా చేశారు. నేను ఎందుకు వీడియో తీయలేదంటే ఈ రోజు వచ్చారు కదా, రేపు వస్తారో రారో తెలియదులే, ఒక రోజుకి హడావుడిగా వీడియో తీయేసి మళ్ళీ వాళ్ళు రాక దాన్ని అలాగే ఉంచి డిలీట్ చేయలేక ఎందుకులే అని చెప్పేసి తీయలేదు. ఈ రోజు వీళ్ళు వచ్చిన తర్వాత కొద్దిగా నమ్మకం అనిపించింది, వచ్చారులే బాబు అని. పొద్దున్న 6ంటికి వచ్చారా?
6ంటికి వచ్చి.
6ంటికి వచ్చారనమాట. 6ంటికి వచ్చేసి మొత్తం అవుట్ సైడ్ మొత్తం డబుల్ కోటింగ్లు అయిపోయినాయా?
ఆహా, ఫస్ట్ కోటింగ్ అది.
సింగిల్ కోటింగ్ అయింది. అవును, ఏంటి ట్యాంక్ దగ్గర మచ్చ మచ్చలు వదిలేశారు కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా.
అందులో అయితే తర్వాత డబుల్ కోటింగ్ వేస్తాం.
ఆహా. అయితే వెనకమాల అందలేదంట, తాడు పట్టుకొని ఎక్కాలి కదా. ఇలా మేస్త్రి గారికి మొన్న ఒక యాక్సిడెంట్ అయిందండి, కాలికి కట్టు కట్టుకొని మరీ పాపం దేశ విదేశాలన్నీ తిరిగాడు. మళ్ళీ ఆ తేడా వచ్చింది, ఇంక సైలెంట్ అయిపోయి ఇంటి దగ్గరే ఉన్నాడు. దానివల్ల మనకు 15 రోజులు పని అయితే ఆపేశారనమాట. ఇంక ఇప్పుడు కూడా అంటున్నాడు కట్టు కట్టుకున్నా కానీ నువ్వేం పట్టించుకోకుండా పని చేపిస్తున్నావు అది ఇది అని చెప్పేసి. ఆల్రెడీ ఈ ఇల్లు 8 నెలలు అయింది అంటే వీళ్ళకి ఒక పుష్కరం అవ్వాలనుకుంటా ఇల్లు చేతిలో పెట్టాలంటే. ఆ మేస్త్రి ఉన్నాడంటే ఆయన ఏం పట్టించుకోవట్లేదు, ఇంక వదిలేశాడు ఆయన, అయినప్పటికీ ఇదిలే అన్నట్టుగా. కానీ అలా అవ్వదు కదండి, మనకి చాలా పనులు దానివల్ల ఆగిపోతున్నాయి. మెంటల్ టెన్షన్లు, ఇంటి పనులు ఆగిపోయి ఇటు అద్దెలు కట్టుకొని, దాన్ని తీసుకొచ్చిన సామాన్లు ఏం చెప్తాంలేండి, మా బాధలు వర్ణాతీతం. సో మొత్తానికి అయితే ఈ రోజు వచ్చి ఇదిగో వీళ్ళైతే పెయింట్లు అయితే వేస్తున్నారు, వెనకమాల కూడా వేసారు, సింగిల్ కోటింగ్లు అయితే అయినాయి. ఈ రోజు ఇగో ఆ ఎదురు ఎలివేషన్ వరకు మొక్కలు పెట్టాలి. గురు అటువైపు అయిపోయిందా?
అయిపోయింది.
బ్రష్లు కొట్టేయాలా? బ్రష్లు కొట్టి మళ్ళీ ఏం చేస్తారు, ప్రైమర్ వేస్తారా?
ప్రైమర్ వేసి పెయింట్ చేస్తాం.
అవును, ఇది పేపర్ కొట్టడం 2 సార్లు ఏం కొడతారుగా?
పేపర్ కొడతాం. ఇప్పుడు రెండో రోజు పెడుతున్నాం కదా, రేపు పేపర్ ప్రైమర్ వేస్తాం. తర్వాత నెక్స్ట్ కలర్.
అంటే పేపర్ 2 సార్లు కొట్టరా?
ఒకసారి కొట్టేది, ముక్కు 2 సార్లు కొడతాం.
అవునా? సరే, పైన కబోర్డ్లకి పెట్టారా పెట్టాలా?
పెట్టాలి, పెట్టేసి వెళ్ళి పెడతాం.
కేకేస్తావు ఇప్పుడు?
కేకేస్తాం.
మీ పనితనం చూపించాలిగా.
ఓకే.
సరే మరి అదండి పెయింట్లు, అదిగో ఆ కలరు, అది లక్స్ గ్రీన్ అని బా నేను చెప్తాను ఉండండి. బా ఈ కలర్ అనమాట పైన లక్స్ గ్రీన్ అని, లిరిల్ గ్రీన్ అంట. సరే నేను పైకి ఎక్కిన తర్వాత చూపిస్తాను అదేం కలర్ ఏంటి, ఎక్కడ వరకు వేసారు ఏంటి అనేది. సో అది
వర్కర్స్కి అయితే టీ అయిపోయిందండి, తీసుకొని వెళ్తున్నాను. ఆ కబోర్డ్స్కి మొక్కలు అవి పెడుతున్నారంట, ఇల్లు అది కూడా చూసి వీడియో తీసుకొని వస్తాను. ఫ్రెండ్స్ ఇదిగో ఏమంటారు వీటిని, మొక్కలు అంటారా గురు? పైన అది లైట్ ఉంది గురు, ఒక నిమిషం. సో అయితే ఇదిగోండి కబోర్డ్లు అన్నిటికీ మొక్కలు అయితే పెడుతున్నారు, వాల్ కేర్ పెడుతున్నారు. ఇదిగోండి పెయింట్లు అన్నా కదా, ఇదిగో ఈ పెయింట్ అనమాట, లిరిల్ గ్రీన్ అంటే. సో అది ఇటు మొత్తం పెట్టేశారు, అంటే ఒక కోటింగ్ వేసారనమాట నిన్న. అక్కడక్కడ కొద్ది కొద్ది వదిలారు, మరి ఎందుకు ఏంటి అన్న తర్వాత తెలిసిద్ది. నచ్చలేదా? ఇదిగో ఇక్కడ కూడా పెట్టేశారనమాట గురు. ఇందులో ఇది డిజైన్ మంచుకొండలో, ఆ రౌండ్స్లో మంచుకొండలో, మంచు కొండలోని చంద్రమా. సో వర్క్ అయితే స్టార్ట్ అయిందండి ఇక్కడ చుట్టూ అవుట్ సైడ్. గురు ఇది కూడా రెండు కోటింగ్, ఇదైతే చెప్పాగా చింపు, ఇదైతే లోపల మొత్తం రెడ్ వేయాలి, మర్చిపోవద్దు. ఇదిగో ఈ కలరు, ఇటుకరాయి కలరు, వీటన్నిటికీ రెడ్ కలర్ అనుకుంటున్నానండి, రెడ్ కలర్ వేపిద్దామని చెప్పేసి. మన పల్లెటూరు థీమ్కి సెట్ అయ్యేటట్టుగా ఉండాలిగా. సో అది అంటే ఇదిగో ఆ కలరు. తాగండి అబ్బా టీ. గురు మొత్తం పెయింటింగ్ ఎన్ని రోజులు పట్టిద్ది?
మీరు రెడీ చేస్తే నేను 4 రోజులు వచ్చేస్తా బిల్డింగ్, నాదే ఉంది.
సో ఇదండి ఈరోజు అయితే ఇక్కడ ఇది పెడుతున్నారనమాట. ఇది పెట్టిన తర్వాత మరి ఏం చేస్తారో మళ్ళీ వద్దాం, వీళ్ళ కిందకి వెళ్ళొద్దాం.